ఆపరేషన్ సింధూర్ దాడికి తట్టుకోలేక పాకిస్తాన్ కాలబేరానికి వచ్చి డీజీఎంఓతో మాట్లాడి మొత్తానికైతే కాల్పుల విరమణ చేద్దామన్నది. దానికి భారత ప్రభుత్వం ఒప్పుకుంది, త్రివిధ దళాలు కూడా ఒప్పుకున్నాయి. తర్వాత కాల్పుల విరమణ జరిగిన గంటలోపే మళ్ళీ కాల్పుల విరమణని ఉల్లంఘించినటువంటి పాకిస్తాన్ ప్రపంచ దేశాల ముందు తన అహంకారాన్ని అయితే ప్రదర్శించింది. ప్రపంచ దేశాలు కూడా తన అహంకారాన్ని అయితే తిట్టిపోసాయి. ఎందుకు అనవసరంగా నువ్వు భారత్ ముందు ఎక్స్ట్రాలు చేస్తున్నావంటూ ప్రపంచ దేశాలు కూడా తిట్టడం మొదలుపెట్టాయి. అయితే ఇప్పుడు ఒకవేళ మళ్ళీ నువ్వు ఇదే కాల్పుల విరమణని ఉల్లంఘిస్తే గనక ప్రపంచ పటంలో లేకుండా భారతదేశానికి చేయడానికి పెద్ద కష్టమేమీ కాదు. ఎందుకంటే భారత్ యొక్క పవరు మీరు గత మూడు రోజుల్లో, కేవలం మూడంటే మూడు రోజుల్లోనే చూశారు. ఒక రాత్రిలో మొత్తం మట్టు పెట్టేసింది భారత ప్రభుత్వం. మీరు పెంచుతున్నటువంటి ముద్దు బిడ్డల యొక్క స్థావరాలని, అంటే ఉగ్రవాదుల యొక్క స్థావరాలను అయితే పూర్తిగా నాశనం చేసేసింది కదా. అలాగే మీ యొక్క ఎయిర్ బేస్లు, మీ యొక్క త్రివిధ దళాల పవర్ ఏంటో మా త్రివిధ దళాలు అయితే చూపాయి. కాబట్టి ఎక్స్ట్రాలు చేయకుండా మళ్ళీ కాల్పుల విరమణ గనక ఉల్లంఘిస్తే పాకిస్తాన్ అనేది ప్రపంచ పటంలో ఉండదు. ప్రపంచ పటంలో ఉండదంటే నాశనం చేయాల్సిన అవసరం లేదు. దేనికి దాని కీలు విరిచేస్తే చాలు, పాకిస్తాన్ ప్రపంచ పటంలో ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బలోచిస్తాన్ విడిపోద్ది, మరొక వైపు ఏమొచ్చేసి అటు ఖైబర్ పఖ్తూన్ఖ్వా అటువైపు చూస్తుంది, ఇటువైపు ఆఫ్ఘనిస్తాన్ వైపు. ఈ ఆఫ్ఘనిస్తాన్ కూడా ఒకవైపు చూస్తుంది, నాగుబాముల మాదిరి బుసలు కొడుతుంది అది. ఇటువైపు ఏమొచ్చేసి బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, మరొక వైపు ఏమొచ్చేసి భారత్. ఇప్పుడు సింధు ప్రావిన్స్, పంజాబ్ ప్రావిన్స్ కు నీరు వెళ్ళట్లేదు కాబట్టి భారత్లో కలిసిపోవడానికైనా వాళ్ళు సిద్ధమే. ఎందుకంటే నీరే లేకపోతే ఇంకేం చేస్తారు, నీరే కదా ప్రధానం. కాబట్టి పాకిస్తాన్ వల్ల అయ్యే ప్రసక్తి అయితే లేదు. కాబట్టి ఇవన్నీ చూసుకున్నట్లయితే పాకిస్తాన్ ప్రపంచ పటంలో ఉండడానికి పెద్ద ఇదేం కాదు. మరొక్కసారి కనుక పాకిస్తాన్ ఈ విరమణ ఉల్లంఘిస్తే ప్రపంచ పటంలో లేకుండా అయిపోతుందని వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు అయితే ఈరోజు మాట్లాడడం జరిగింది. గట్టిగా వార్నింగ్ కూడా ఇచ్చారు.